అందరూ లేడీస్ వచ్చేటట్టు చూడు. ఇంకా ఒకటి చేస్తాను, గుడి కూడా చేస్తా తల్లి. ఇప్పుడు మీకు దీనిలో తల్లికి వందనం ఎవరికి పడింది చెప్పండి? అందరికి. చూడు, అది మంచి చేసిన.
చెప్పరు.
పెట్టుకోవాలి మళ్ళా.
వెయ్యి రూపాయలు పింఛన్, నాలుగు వేలు పింఛన్ చెప్పరు.
ఒకరి చేతులు ఎవరు ఏమన్నా.
మీకు రాంది చెప్తారు కానీ వచ్చింది చెప్తే ఫస్ట్ పది నిమిషాలు మాకు సంతోషపడతాము, చేస్తాము. పింఛన్ వస్తుంది, రోడ్లు వస్తాయి. చంద్రబాబు నాయుడుకి ఓట్లు వేయాలా, నాకు ఓట్లు వేయాలి ఈసారి మళ్ళా గుర్తు పెట్టుకోవాలా. తప్పకుండా గుడి కట్టిస్తాం. నేను వీళ్ళతో మాట్లాడతాం, మన వాళ్ళతో మాట్లాడి చేస్తాం.
నువ్వు తీలే కదా.
మనుషులు సిటీలు
యో రాండి, మీరు రాండి, ముందుకు రండి.
స్వామి
ఐదు మాటలు ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షష్ట అష్ట నవాదశ ఏకాదశ త్రయ దేవతాభ్యో నమః.
ఓకేనా?
తొమ్మిది మాటలు మధ్యలో వేసి ఓం సహస్రశీర్షం తొమ్మిది మాటలు తెలుసుకో. సహస్రశీర్షం నారాయణం విశ్వం నారాయణే ప్రతి ధనధాన్య దేవతాభ్యో ఆదిత్యాది నవగ్రహ దేవత ప్రసిద్ధిరస్తు. ఆ గుంతలో కుంభంలోకి వేసే క్షీరపుదర్భ దేవతాభ్యో నమః. శంకుస్థాపన ముహూర్త సుముహూర్తోస్తో తథాస్తో. మళ్ళీ వేయండి వేసే మోహన్
రాన్న చంద్రశేఖరనా రెడ్డి అన్న లేరే
పాలు పోసాను. ఆప్యాయ సోమేత దేవస్పద సోమాభిష్మీయం భవావాచస్స సంగతే. నా తల దాన్ని వేయండి, దగ్గర ఉండే వేసేయండి అంటే వేసేయండి, పాలన్నీ వేసేయండి.
రానా మదనన్న.
క్షీరతర్పణ దేవతాభ్యో నమః. రవిత్రావరుణాకార్షం విష్ణోరస్వస్వ నారాయణ నారాయణ పరబ్రహ్మం
జరుపుతా ఉన్నాం. దానిలో భాగంగా నా సొంత నియోజకవర్గం రాయచోట్లో లక్కిరెడ్డిపల్లి మండలం రెడ్డివారిపల్లి గ్రామ పంచాయతీ నందివాన్లపల్లిలో ఈరోజు పర్యటించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఏవైతే సంక్షేమ అభివృద్ధి ఫలాలు ఈ సమ ఈ ఒక్క సంవత్సరంలో ప్రజలకు దక్కాయో దాన్ని అడుగుతూ రేపు రాబోయే కాలంలో ఏ విధమైన అభివృద్ధి చేస్తే ప్రజలకు మేలుగా ఉంటుందనే ఒక దృఢ నిశ్చయంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇరవై ఐదు రోజుల్లో ఆశేష జన స్పందన ఉంది. ముఖ్యంగా ఈ సంవత్సరం రోజుల్లో సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే చెప్పామో అవి తూచా తప్పకుండా ప్రజలకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచాం, కలిపి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం. పదహారు వేల నాలుగు వందల యాభై డిఎస్సి పోస్టును రిలీజ్ చేసి నోటిఫికేషన్ పరీక్ష కూడా అయిపోయింది. మహిళా మూర్తులందరికీ ఫ్రీగా మూడు ఉచిత సిలిండర్లు ఇచ్చి దీపం టూను చేరువ చేశాం. ఫ్రీగా ఇసుక ఇస్తున్నాం. తల్లికి వందనమైన మహోన్నతమైన కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజులో అరవై నాలుగు లక్షల మంది స్కూల్ పిల్లలు, పేద పిల్లల కోసం ప్రైవేట్ స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూల్ అనుకోకుండా ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే. ఇంతకంటే ఏం కావాలి ప్రజల్లోకి పోయేదానికని అడుగుతున్నా.
సంవత్సరం రోజుల్లోనే ఇన్ని మహోన్నతమైన కార్యక్రమాలు చేపట్టి ప్రజలు మన్నన పొందుతున్న ప్రభుత్వం మాది. రేపు ఆగస్టు పదహైదవ తారీఖున స్త్రీ పక్షపాతి అయిన మా ముఖ్యమంత్రి వాళ్ళ రుణం తీర్చుకునే పనిలో ఏపీఎస్ఆర్టీసీ బస్సులు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా నాలుగు కేటగిరీల బస్సు ఏవైతే ఉంటాయో Palle Velugu, ultra Palle Velugu, city liner metro, అలాగే ఎక్స్ప్రెస్ బస్సులు ఫ్రీగా రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నామంటే అది కేవలం ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. మేము ప్రజలను ఒకటే కోరుతున్నా, గత నాయకుల్లాగా గత ప్రభుత్వంలాగా మాటలు చెప్పి ఐదు సంవత్సరాలు ప్రజల జీవితాలతో చెలగాటి అని మాడింది వైసీపీ ప్రభుత్వం అయితే, కేవలం ఒక్క సంవత్సరంలోనే ఏమి చెప్పామో తూచా తప్పకుండా చేసి చూపించిన ప్రభుత్వం మాదని గౌరవంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మా రాయచోటి నియోజకవర్గ ప్రజలకు ఒకటి అడుగుతున్నాం. నేను శాసనసభ్యునిగా ఎన్నికే సంవత్సరం అయింది. సంవత్సరం రోజుల్లోనే ఎంతో కరువుతో కటక కటక కటకటలాడుతున్న ఈ రాయచోటి ప్రాంతంలో గ్రామాల్లో దాహార్తి తీర్చేదానికి సుమారు ఇరవై ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు బోర్లు వేసి నీటి సౌకర్యం కల్పిస్తున్నా. ముఖ్యంగా రాయచోటి నియోజకవర్గానికి గత యాభై సంవత్సరాల నుంచి పట్టి పీడిస్తున్న నీటి సమస్యను తీర్చేదానికి గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో సెంట్రల్ స్కీమ్ ఏదైతే ఉందో జల్ జీవన్ మిషన్ కింద నాలుగు వందల కోట్ల రూపాయలతో ఆరు మండలాలకు వచ్చే రెండు రెండు సంవత్సరాల్లోనే నీళ్లు అందించే పథకాన్ని తీసుకొని వస్తున్నాం. మారుమూల ప్రాంతాలకు కూడా నీళ్లు అందించే పథకం ఏదైనా ఉందంటే అది జల్ జీవన్ మిషన్ ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా ఫస్ట్ ఫేజ్లోనే మనకు ప్రారంభమైంది. అలాగే హంద్రీ నివారణ ఆ గవర్నమెంట్ పక్కన పెడితే ఈ ప్రభుత్వం వస్తానంటే హంద్రీ నివాకు ఎంత నిధులు కావాలో ముఖ్యమంత్రి గారితో చర్చించి పోరాడి ఇప్పుడు సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయలతో శ్రీనివాసపురం రిజర్వాయర్కి నీళ్లు తీసుకొని వస్తున్నాం. అలాగే సుమారు వంద కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. రైతుల కోసం సుమారు ఏడు వందల యాభై గోషెడ్లు ఇచ్చాం. చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలు మాకు ఒకటే చెప్తున్నారు, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రజలకు మనశ్శాంతి ప్రసాదించిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిదే. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇంట్లో కూర్చున్నా కూడా వచ్చి కొట్టిపోయేవాళ్ళు, కేసులు పెట్టేవాళ్ళు, అరాచకాలు చేసేవాళ్ళు, హత్యలు చేసేవాళ్ళు, మానభంగాలు చేసేవాళ్ళు. ఇప్పుడు సుభిక్షంగా పరిపాలన జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతిపక్షాల దగ్గర వేలెత్తి చూపించుకోకుండా ఈరోజు మా పోలీస్ వ్యవస్థ అయితేనే మా ప్రభుత్వం అయితే నడుపుతా ఉన్నాం. ఇంతకంటే ఏం కావాలని తెలియజేసుకుంటూ వచ్చే నాలుగు సంవత్సరాలు కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసేదానికి ప్రజలు మాకు తోడ్పాటు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్. మా thank you.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.